సీట్ల లెక్క పెరుగుతుందా? Pawan కళ్యాణ్ గారు తమకు దక్కే సీట్ల విషయంలో టీడీపీ దగ్గర డిమాండ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అది కూడా కాపు నేతలు వెనకుండి ఆయనతో మాట్లాడడం కానీ, లేదంటే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఇస్తున్న లిస్టు ప్రకారం కానీ తమకు న్యాయం జరగాలన్నా, తమకి గౌరవప్రదమైన పొత్తు అని అనిపించుకోవాలన్నా కాపు సామాజిక వర్గం అంతా Janasena వెంట ఉన్నారు కాబట్టి ఆ ఓటు బ్యాంకును కాపాడుకోవాలి అన్న ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారు నోరు విప్పి డిమాండ్ చేయాలి, మాకు ఇన్ని సీట్లు కావాలని చెప్పి ప్రెజర్ చేస్తున్నారంటే Pawan కళ్యాణ్ గారి మీద నా వ్యూహం నాకుంది, నేను అడుగుతాను, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పినా సరే కాపు నేతలు, కాపు సంఘం అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో జోగయ్య లాంటి వాళ్ళు, వాళ్ళు మాత్రం ఒక లెక్క అయితే ఇస్తున్నారంట. లేదు మనకింత ఓట్ బ్యాంక్ ఉంది, ఎంత పెరిగింది గతంతో పోలిస్తే, ఖచ్చితంగా ఒక 50 పైగా సీట్లు అయితే డిమాండ్ చేయాలి, 10కో 15కో కక్కుర్తి పడితే కనుక రేపొద్దున ప్రజల్లో చులకనవుతాము అనేది. ఇప్పుడు అదే అయోమయంలో ఉన్నారంట Pawan కళ్యాణ్ గారు. ఒకవేళ ఆయన సీట్ల విషయంలో డిమాండ్ చేస్తారా లేదా, లేదంటే Chandrababu గారు ఇచ్చింది తీసుకొని సర్దుకుపోతారా, అదే కనుక సర్దుకుపోతే జన సైనికులందరూ సర్దుకుపోగలరా లేదా అనేది. అందుకే ఒక లిస్ట్ అయితే ఇప్పటికే ఇచ్చారు అనేది ఆయనకు ఒక లెక్క తెలిసినా ఎన్ని సీట్లు ఇస్తారనే దాన్ని అయితే ఓపెన్గా బహిరంగంగా బయట పెట్టలేదు కాబట్టి సీట్ల డిమాండ్ స్టార్ట్ కాబోతుంది త్వరలోనే ప్రచారం అయితే జరుగుతోంది.